ఏపీకి ప్రత్యేక హోదా రావాలన్నా, విజయవాడ నగరం సమగ్రాభివృద్ధి చెందాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆ పార్టీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య అన్నారు. షర్మిల నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమి నాయకులు గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. పదేళ్లలో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమని, అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమని స్పష్టం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గం అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య సిద్ధార్థ కళాశాల, పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్, ఫిట్టింగ్లపేట ప్రాంతాలలో పర్యటించారు. ప్రచార రథంపై ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తూ ప్రచారం చేశారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరిట ప్రజలను మభ్యపెడుతున్నారని, పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటున్నారని ధ్వజమెత్తారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఇప్పటికీ కొండ ప్రాంత వాసుల ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించలేదన్నారు. కాంగ్రెస్ ద్వారానే ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం దక్కుతుందని పేర్కొన్నారు. ప్రత్యేక హోదా రావాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు రావాలన్నా రాహుల్ గాంధీ ప్రధాని కావాలని పిలుపునిచ్చారు. జగన్ ప్రభుత్వంలో రాష్ట్రం అప్పులమయం అయిందని విమర్శించారు. పేద, బడుగు, బలహీన వర్గాల సమస్యలు కాంగ్రెస్తోనే తీరుతాయన్నారు. విజయవాడ ఎంపీ అభ్యర్థి వల్లూరు భార్గవ్ రేపు కృష్ణలంకలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారని తెలియజేశారు. రేపు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నియోజకవర్గంలో నేను గెలిచినట్టయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేస్తానని, అదేవిధంగా హస్తం గుర్తుపై ఓట్లేసి గెలిపించమని మనవి చేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. పథకాలు అనే పేరు పెట్టి ఆ పథకాలు కూడా కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా ప్రజలు ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఈ ఈ ఎన్నికల్లో ఓటమి చవి చూడబోతుందని చెప్పేసి, అదేవిధంగా షర్మిల గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి వెను వెంటనే కూడా మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటే చేసుకుంటూ ముందుకు పోతామని, అదేవిధంగా కేంద్రంలో రాహుల్ గాంధీ కనుక అధికారంలోకి వచ్చి వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా పెడతానని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్తా ఉన్నారు.